హాయ్ అండి, welcome back to my YouTube channel and welcome back to one more food vlog. ఈరోజు అరేబియన్ స్టైల్ అయిన చికెన్ మండి బిర్యానీ ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చెప్తున్నాను, చూసేయండి. ముందుగాన ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగు యాలకులు, ఒక స్టార్ పువ్వు, ఒక ఆరు ఆరేడు లవంగాలు, ఒక మిరియాలు, ఒక చెంచా జీలకర్ర, టూ స్పూన్స్ ఆఫ్ ధనియాలు, ఒక మూడు ఇంచుల చెక్క, జాజికాయ వేసుకొని మిక్సీ మెత్తగా మిక్సీ పౌడర్ చేసుకుని మండి బిర్యానీ యొక్క మసాలా ఈ పౌడర్ వల్లే మండి బిర్యానీకి టేస్ట్ వస్తుంది. అయితే మండి బిర్యానీకి కావాల్సింది ఏంటంటే చికెన్ లెగ్ పీస్. చికెన్ షాప్కి చెప్తే ఇలాగా నేను వీడియోలో చూపించినట్టుగా ముక్కలు అలాగా కావాలన్నమాట. అలాగా మధ్యలో కన్నాలు పెట్టుకోవాలి ముక్కలు చికెన్కి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసుకున్న పౌడర్లోని మసాలాలోని కొంచెం ఒక చెంచా పక్కన పెట్టుకొని మిగతా పౌడర్లోని ఉప్పు, కారము, పసుపు, కొంచెం మిరియాల పౌడరు, చాట్ మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని పౌడర్ మొత్తం అంగ్రీ అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం నిమ్మరసం కూడా పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఘాట్లు పెట్టుకుని వాటికి మొత్తం మసాలా అంతా పట్టేలాగా బాగా కలిపేసి ఉంచాలన్నమాట సైడ్న ఒక అరగంట పాటు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మన రైస్ ఎంత తీసుకున్నామో క్వాంటిటీ అంటే టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఎసరు పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక జాలి గిన్నె తీసుకొని దాని మీద చికెన్ ముక్కలని ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి ఉంచాం కదా, వాటిని అన్నిటినీ సర్ది మూత పెట్టి చికెను మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలన్నమాట. అలా మధ్య మధ్యన ఒక్కొక్కసారి తీస్తూ తిప్పడం కూడా చేసుకుంటూ ఉండాలి. అలాగా చికెను మెత్తగా ఉడికినంత వరకు ఆవిరిలోని చికెన్ని స్టీమ్ చేసుకోవాలి. చికెన్ నాకు థర్టీ మినిట్స్కి స్టీమ్ అయిన తర్వాత కొంచెం వాటర్ ఇంకుంటుంది, కొంచెం వాటర్తో మనం పాడేయకుండా రైస్ని వండుకోవాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ముందు మనం స్టీమ్ చేసుకున్న చికెన్ని పీసెస్ని ఒక ప్యాన్లో వేసుకొని ఆయిల్ హై ఫ్లేమ్లోని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఎందుకంటున్నానంటే సోకీ ఫ్లేవర్ వస్తుంది కదా, స్మోకీ ఫ్లేవర్, అందుకనే ఆ హై ఫ్లేమ్లో అలా ఫ్రై చేసుకుంటే ఆల్రెడీ చికెన్ ఉడికే ఉంటుంది కాబట్టి ఈ ఫ్రై చేసినప్పుడు ఆ పైన బ్రౌనిష్ కలర్లో చికెన్ స్కిన్ అవుతుందన్నమాట, పైన స్కిన్. అలా అయితేనే చికెన్ పీసు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం బిర్యానీ వండుకోవడం కోసము ఒక ప్యాన్ తీసుకొని ఒక బిర్యానీ వండుకునే పాట్ తీసుకొని అందులో కొంచెం గీ వేసుకొని బాదము, కిస్మిస్, కాజు ఈ మూడు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అవి సైడ్కి తీసి మనం ముందుగా ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ రెండు మంచిగా ఫ్రై చేయాలి.
అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పౌడర్ని ఒక చెంచా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా మొత్తం వేసేసి ఫ్రై చేసి, ఇందాక మనం స్టోక్ చేసిన వాటర్ మిగిలింది కదా, ఒక మన టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాం. ఇందాక మిగిలిన వాటర్ కూడా వేసుకొని, ఒకవేళ మనకు సరిపోతే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. అది కొంచెం బాగా మరిగిన తర్వాత ఎసరు మనం ముందుగా నానబెట్టుకున్న two glasses of basmati rice, ఆ రైస్ వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. మనం ముందుగా గీలో ఫ్రై చేసుకున్న కాజు, బాదం, కిస్మిస్ కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ మూత పెట్టి, మనం ముందుగా చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా లెగ్ పీస్ని, వాటి మొత్తాన్ని బిర్యానీ మీద నీట్గా సర్దేసి, టిష్యూ పేపర్ ఉంటుంది కదా, అది మంచిగా ఎటు ఆవిరి బయటకు పోకుండా దాని మీద కొంచెం వాటర్ చిమ్మితే వా ఆవిరి ఎటు పోకుండా ఉంటుంది. స్లోలో హై టెన్ మినిట్స్ పాటు కుక్ చేసేసి స్టవ్ ఆపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత చూడండి, చాలా టేస్టీగా యమ్మీగా మండి చికెన్ మండి బిర్యానీ రెడీ అవుతుంది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ రైస్ కూడా వచ్చిందో. అన్నీ మంచిగా స్టీమ్ అయ్యాయి, అన్నీ మంచిగా కుక్ అయ్యాయి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఇది కొంచెం ఘాటు తక్కువగానే ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఇవేమి వేయం కదా, అంతా మిరియాలు ఈ మసాలా వల్ల దీనికి ఫ్లేవర్ వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ అండ్ లైక్ కూడా కొట్టడం మర్చిపోరు కదా. Bye bye.